ఉన్నా అందరినీ కలిపి ఉంచగలిగే శక్తి మాత్రం ఒక్క ప్రేమకే ఉంది ప్రేమ పిచ్చి రెండు ఒకటే రిలేషన్షిప్ అంటే పెయిన్ మనీ ఎవ్రీథింగ్ సంపాదించాలి ఎంజాయ్ చేయాలి లివ్ లైక్ అన్ యానిమల్ అసలు మనిషికి జంతువుకి ఉన్న తేడా రిలేషన్స్ వాటికి అవసరాలు మాత్రమే ఉంటాయి మనకి అనుబంధాలు కూడా ఉంటాయి రిలేషన్షిప్ ఇస్ లైక్ ఆక్సిజన్ ట్రాష్ గవర్నమెంట్ ఒకరోజు చంపుకోండి కేసులు ఉండవు ఉంటే

వాడికి బుద్ధి లేకపోతే చేసుకోవడానికి దానికే లోకం గంగంస్తాయి గోహినూరు వజ్రాన్ని బ్యాక్ ప్యాకెట్లు దాచుకున్నట్టు అలా మహోత్ చాటేసుకుంటాం వింటా అని తలపైకెత్తి చూపించు అందరూ కుళ్ళుకునేలా చూపించు ప్లీజ్ బావా రావా డాన్ చేస్తా డీషియన్ ఫీల్ లేదనుకుంటారు రా చేయకుంటే ముసలోడు అనుకుంటారు బావా కన్ను కనుగొట్టాల్సింది నాకు కాదు అమ్మాయికి చిన్న తాత లేదు గిన్నె తాత లేదా ఏ నాకు నడు నొప్పి తెలియదురా మీకు ఏం రాత్రి బీపీ టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను నువ్వు రాత్రి వేలు షుగర్ టాబ్లెట్ బావా షుగర్ టాబ్లెట్ కాదా బీపీ టాబ్లెట్ షుగర్ బావా అరే నేను డాక్టర్ నాకు తెలుసా నీకు తెలుసా నువ్వు డాక్టర్ అయితే నేను నీకు డాక్టర్ బాబా నా ఇగో హక్ మార్నింగ్ బీపీ టాబ్లెట్ మధ్యాహ్నం మైగ్రెంట్ కా నైట్ ఏమో షుగర్ కిస్తున్నా వీక్లీ వన్స్ కిడ్నీ చెకప్ చేస్తున్నా మంత్లీ వన్స్ హార్ట్ చెకప్ చేస్తున్నా లేదా చెప్పరా మొత్తం చెప్పాయి ప్లీజ్ అని నా మాట నమ్ము హని విత్ ఇన్ టూ వీక్స్ మెడిటేషన్ చేసి సిక్స్ ప్యాక్ తయారు చేస్తాను మెడిటేషన్ అంటే కూర్చొని చేసేది బాబా ఏం మాట్లాడుతున్నావు అమ్మని మాయ బావా పెళ్లి కూతురు పారిపోతుంది బావా నువ్వేంటి ఇక్కడ నాకు ఆ పెళ్లి ఇష్టం లేదు ఫ్యాంటాస్టిక్ ఎప్పుడో చెప్పాను ఈ పెళ్లి అంటే నాన్సెన్స్ సెన్స్ అని నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది మనం ఏమైనా ప్రేమించుకున్నావా పెళ్లి చేసుకుందాం అనుకున్నావా గర్ల్స్ కలిసాయని క్లోజ్ అయ్యాం ప్లెజర్ బాగుందని కంటిన్యూ అయ్యాం దాట్స్ ఆల్ మనం పెళ్లి చేసుకుంటే ఆ ప్లెజర్ లైఫ్ టైం ఉంటుంది కదా లిసన్ మాయా రిలేషన్షిప్ లోకి ఎంటర్ అయిన మరుక్షణం ప్లెజర్ ఎగ్జిట్ అయి ప్రెషర్ ఎంటర్ అవుతుంది మా చూడు

సమంత ఫోటోతో నువ్వు సల్మాన్ ఖాన్ ఫోటోతో నేను సీక్రెట్ గా అకౌంట్ ఓపెన్ చేసి రొమాంటిక్ గా మాట్లాడుతున్నాను అటాచ్మెంట్ లేకపోతే ఎంత ఎంజాయ్మెంట్ ఉందో అర్థమైనా అసలు ఈ పెళ్లి ఎందుకు ఒప్పుకున్నావు డబ్బు ఎక్కువ ఉందని మరి ఎందుకు వద్దు అనుకుంటున్నావు వయసు ఎక్కువ ఉందని డబ్బు కోసం చేసుకున్నప్పుడు వయసు ఏంటి పని వెంటనే వెళ్లి పెళ్లి చేసుకు సింక్ అయితే ఓకే లేకపోతే డైవర్స్ ఇచ్చి అమెరికాలో విడాకులకు పెద్ద కారణం అక్కర్లేదు మనకు ఆ ఉద్దేశం ఉంటే చాలు విడాకులతో హాఫ్ మిలియన్ యాలమనీ వస్తుంది నచ్చితే కాపురం నచ్చకపోతే భరణం పెళ్ళైన లేచిపోయింది అంటారు మరి దేనే అసలే తాతకి పోయే పెళ్లి అవుతుందో లేదో నేను టెన్షన్ పడుతుంటే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే సెటిల్ అవ్వాలి సెటిల్ అవ్వాలి సెటిల్ అవ్వాలి చివరికి అయిపోయావు సరే వాయించమంటారాయించినా ఎక్కడికి వెళ్ళావు జరిగింది తెలుసుకుంటే జరగబోయే దాని మీద వరి పెరిగి జరిగేది జరగకుండా ఏదో జరిగే అవకాశం ఉంది మీరెవరండి మా నాన్నగారి తమ్ముడి కొడుకు పెద్దనాన్న కూతురు కావాల్సిన వాడిని బావని బావా ఇప్పుడు జరగాల్సి అలా ఏడుపు అలా వేసుకుని రా వాన్సే హలో నైట్ మనం ఆర్గనైజ్ చేసిన చారిటీ షో ఫ్లాప్ అయింది చందు క్లయింట్స్ చాలా గొడవ చేస్తున్నారు లాస్ట్ టు కమ్ ఆఫీస్ అక్కడ มาడొ చందు తాత ఆరోగ్యం ఏమ బాలేదరా కళ్ళ ఎదుట నేను అందరూ ఉన్నా ఆయన మనసంతా నీ మీదే ఉంది ఒక్కసారి ఇండియా చెల్రా ప్లీజ్ రా అల్లుడు ఎక్కడెక్కడోళ్ళు వచ్చి ఇండియా చూసి ఆ పేరు మీదైనా వచ్చి నువ్వు ఒక్కసారి మీ తాతయ్య చూసలవయ్యా నా మాటలు బావా ఒక్కసారి రా బావా ప్లీజ్ బావా నీకోసం అందరం చెప్పండి రాత్రితో నైన్టీ అయిపోయింది సార్ అదేనా సార్ వచ్చేటప్పుడు కన్నా వెళ్ళేటప్పుడు మాత్రం తెగ హ్యాపీగా ఉంటారు హావ్ ఇస్ పాసిబుల్ సార్ వెరీ సింపుల్ జానీ ఒక అమ్మాయికి ఐ లవ్ యూ చెప్పా అనుకో ఆస్తి ఏంటి అంతస్థేంటి పాస్ట్ ఏంటి ప్రెసెంట్ ఏంటని లక్ష లెక్కలా ఇస్తుంది అదే జస్ట్ ఫర్ ఫన్ అన్నావు అనుకో ఏ ఆలోచన లేకుండా వస్తారు ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు ఇస్ పాసిబుల్ విదౌట్ లవ్ ఓహో మీకు ఎలా ఉందో గాని ఆ వందో అమ్మాయి ఎవరో అని నాకు మాత్రం చాలా ఎక్సైటింగ్ సార్ ఎక్కడో పుట్టే ఉంటుంది చెంది చిన్నపిల్లలంతా ఒకే చోటున్నారని చూస్తున్నారా వీళ్లంతా జీవితం అంటే ఏంటో కూడా తెలియని వయసులో చావుకు దగ్గరవుతున్న దురదృష్టవంతులు అటువంటి చిన్నపిల్లల చివరి కోరికని తీర్చి వారి చివరి రోజుల్లో చిరునవ్వులు నింపాలన్న గొప్ప ఆశయంతో పనిచేస్తున్న సంస్థ మేక విష్ ఫౌండేషన్ ఒక డాక్టర్ గా లక్షలు సంపాదించే అవకాశం వదిలి మీరు ఈ సంస్థలో ఫుల్ టైం వాలంటీర్ గా పనిచేయడానికి కారణం ఈ సృష్టిలో మనిషికి మాత్రమే ఎదుటి వాళ్లకి ఆనందాన్ని ఇవ్వగలిగే శక్తి ఉంది ఇది మరి ఏ లేదు అందుకే ఎక్కడెక్కడి దేశాల నుంచో పిల్లల్ని ఇక్కడికి తీసుకురావడం వారి కోరికల్ని తీర్చడం చాలా ఎక్స్పెన్సివ్ కదా హౌ ఇస్ దిస్ పాసిబుల్ ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ విత్ లవ్ వాళ్ళు లాయర్ తో చాలా కోపంగా ఉన్నారు మాయ ఫోన్ చేసి బద్రీనాథ్ బ్లాక్ కాఫీ ఎన్ని సార్లు చెప్పాలరా నా పేరు బద్రీనాథ్ కాదు కేదార్నాథ్ అని ఇంకో వంద సంవత్సరాలు పని పనిచేసిన నీకు గుర్తుండదురా చూడండి మేమేం ప్రోగ్రామ్ చేసినా సక్సెస్ చేయాలనే చూస్తాం అన్ఫార్చునేట్లీ మీ షో ఫ్లాప్ అయింది ఫ్లాప్ అయింది షో ఒక్కటే కాదు దాని ద్వారా వచ్చే మనీతో అనాథలకు డొనేట్ చేయాలన్న ఆశయం కూడా డోంట్ వరీ పిఆర్ ఇద్దాం అనుకున్న వాళ్ళు ఎలాగో ఇస్తారు అసలు నా ఉద్దేశంలో ఏ అర్హత టాలెంట్ లేకుండా పాపులర్ అవుదాం అనుకున్న వాళ్ళందరూ చేసే పని సోషల్ వర్క్ నీ ఒపీనియన్స్ మాకు అవసరం లేదు నష్టపరిహారం ఇచ్చేస్తే మేము వెళ్తాం లా చదివే పాస్ అయ్యారా మేము సైన్ చేసిన కాంట్రాక్ట్ లో మీ షో ఫ్లాప్ అయితే మాకు ఎలాంటి సంబంధం లేదని క్లియర్ గా మెన్షన్ చేసింది వెళ్లి చదువుకోండి హలో నేను చదివే వచ్చాను నీకేమన్నా డౌట్స్ ఉంటే వెళ్ళి చెక్ చేసుకో మాయా క్లాస్ ట్వంటీ ఫోర్ ఫ్లాప్ అయితే మనం డబ్బులు ఇవ్వడం ఎవరు దీని టైప్ చేసింది టైప్ చేసింది నేనే షో ఫ్లాప్ చేసింది నేనే వాట్ మీరిద్దరూ కలిసి పిచ్చి పిచ్చి ఫిలాసఫీలు చెప్పి నన్ను ముసలోడికి తగిలించినందుకు నేను మీకు వేసిన శిక్ష ఇది నీకు అసలు బుద్ధుందా మేము చెప్పిన టెక్నిక్లు లు కొటేషన్లు మా మీద వాడతావా మావయా నువ్వు నిన్నది కాగలరా అమ్మాయితో తిరిగింది నువ్వు ఎంజాయ్ చేసింది నువ్వు ఫిలాసఫీలు చెప్పింది నువ్వు వై షుడ్ ఐ టేక్ బ్లేమ్ నన్ను పెళ్లి చేసుకుంటే ఆల్రెడీ అయింది అల్లుడు నువ్వు వాగు నాకు ఎలాంటివన్నీ మామూలే చూడు మాయా నువ్వు చాలా ఇమ్మచ్యూర్ గా బిహేవ్ చేస్తున్నావు ఆరు నెలలకి నీ హస్బెండ్ కిడాకులు ఇస్తే ఐదు కోట్లు వస్తుంది అప్పుడు ఆడో నేను ఎవడో ఒకడు దొరుకుతాడు ఏంటి అల్లుడు ఎలా ఉందనే చెప్పింది మాయా ముందు మా అకౌంట్ సెటిల్ చేయండి పైసా కూడా ఇవ్వను ఏం చేస్తావు వెళ్తా అది ఫోర్ జిడి డాక్యుమెంట్ అని రివర్స్ లో జడ్జిని కొంటాను వాడు ఒప్పుకోపోతే బ్లూ ఫిల్మ్ ఇరికించి బ్లాక్మెయిల్ చేస్తాను ఐ నో అమెరికా ఇక్కడ వాళ్ళంతా నిజాతి పట్ల లేకపోతే వెంట వెంటనే తీర్పులు ఇస్తారా కేసు ఎలా సాగదీయాలో ఎవరిని ఎలా వంచాలో దేంట్లోంచి ఎలా ఎస్కేప్ అవ్వాలో మాకు బాగా తెలుసు అయ్యిందా ఇంకేమైనా మాట్లాడేది ఉందా అంతే ఏంటంట నువ్వు మాట్లాడిందంతా ఇందులో రికార్డ్ అయ్యింది అది ఫోర్ డాక్యుమెంట్ అని రివర్స్ లో కేసు పెడతాను అవసరమైతే ని కొంటాను వాడు ఒప్పుకోపోతే బ్లూ ఫిల్మ్ కేసులో ఇరికించి మెయిల్ చేస్తాను ఐ నో అమెరికా ఇక్కడ వాళ్ళంతా నిజాతి పట్ల లేకపోతే కేసులకు వెంట వెంటనే తీర్పులు ఇస్తారా కేసు ఎలా సాగదీయాలో ఎవరిని ఎలా